నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. చిన్నారులు, ఇప్పుడు మనం డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన ఇదేం ఊర్రా నాయనా అనే ఓ చక్కటి కథను విందాం. కందనవోలు అనే రాజ్యంలో దేవరాజు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన చాలా కష్టజీవి. కడుపు నింపుకోవటానికి తిండి వెతుక్కునే స్థాయి నుండి 10 మందికి అన్నం పెట్టే స్థాయి వరకు ఎదిగాడు. ఆయన చేయని వ్యాపారము లేదు, తిరగని ఊరు లేదు. నెమ్మదిగా ఆయనకు వయసు మీద పడింది. చనిపోయే ముందు కొడుకు రంగరాజును పిలిచి, రేయ్, అంతా నాకే కావాలి అని ఎప్పుడూ అనుకోకు. 10 రూపాయలు సంపాదిస్తే కనీసం ఒక్క రూపాయి అయినా దానం చెయ్యాలి. అలాగే ఒక ముఖ్యమైన విషయం, నువ్వు ఏ ఊరికైనా పో, ఏ వ్యాపారమైనా చెయ్యి, కానీ తూర్పు దిక్కున ఉన్న కంత్రి కట్టకు మాత్రం పోవద్దు. ఎందుకంటే అంటూ విషయం చెప్పే లోపల ఆయన ప్రాణం విడిచాడు. రంగరాజు తండ్రి చెప్పినట్లే రకరకాల ఊళ్ళు తిరుగుతూ ఎవరిని మోసం చేయకుండా 10 మందిని ఆదుకుంటూ చాలా డబ్బు సంపాదించాడు. ఒకసారి అడవిలో గుర్రం మీద పోతూ ఉంటే దారిలో ఒక దొంగల గుంపు దాడి చేసింది. వాళ్లకు దొరికితే నిలువు దోపిడీ చెయ్యటమే కాక చంపినా చంపుతారు. అందుకని వాళ్ళ నుండి తప్పించుకోవటానికి గుర్రాన్ని వేగంగా అడవిలోకి ఉరికించాడు. అది అలా ఉరుకుతా ఉరుకుతా అడవిలో దారి తప్పిపోయింది. ఎటు పోవాలో తోచలేదు. ఎటు చూసినా చెట్లు, గుట్టలు, వాగులు, వంకలు. దాంతో దొరికింది తింటూ చెరువుల్లో కాలువల్లో నీళ్లు తాగుతూ ఒక 4 రోజులు అడవిలో తిరిగాక ఆఖరికి ఒక ఊరు కనపడింది. సంబరంగా ఆ ఊరు లోపలికి పోయాడు. దారిలో ఒక పిల్లవాడు కనపడితే, ఏ ఊరు బాబు ఇది అని అడిగాడు. దానికి వాడు కంత్రికట్ట అని చెప్పాడు. ఆ పేరు వినగానే రంగరాజు అదిరిపడ్డాడు. వాళ్ళ నాయన చెప్పిన మాటలు కళ్ల ముందు మెదిలాయి. కానీ 4 రోజుల నుంచి అడవిలో తిరిగి తిరిగి బాగా అలసిపోయాడు కదా, దాంతోపాటు ఆకలితో కడుపు నక్క నక్కలాడిపోతూ ఉంది. అందుకని ఈ ఒక్కరోజు ఇక్కడ పడుకుని తర్వాత రోజు పొద్దున్నే దారి కనుక్కొని వెళ్ళిపోవాలి అనుకున్నాడు. ఊరిలో పోతూ ఉంటే ఒక ఇంటి ముందు ఒక ముసలాయన కనపడ్డాడు. రంగరాజు ఆయనతో, తాత, అన్నం తినక 4 రోజులైంది, అడవిలో దారి తప్పి ఇట్లా వచ్చాను, నిద్రలేదు, ఒక్కరోజు ఆశ్రయం ఇవ్వగలవా అని అడిగాడు. ముసలాయన వాణ్ణి ఎగాదిగా కిందకి మీదకి చూశాడు. మెడలోని దండలు, వేసుకున్న బట్టలు చూడగానే రంగరాజు బాగా ధనవంతుడని అర్థమైంది. దాంతో, ఎంత మాట నాయనా, ఆకలితో అన్నం పెట్టమని ఇంటి ముందుకు వచ్చిన వారిని ఉత్త చేతులతో పంపిస్తే చచ్చిన తర్వాత నరకంలో వేడివేడి నూనెలో వేయిస్తారంట.
అంటూ లోపలికి పిలిచి తాగటానికి నీళ్లిచ్చి స్నానం చేసి రమ్మన్నాడు. అతని మాటలు తీయగా ఆప్యాయంగా సొంత మనిషి అన్నట్టు మాట్లాడుతున్నట్టున్నాయి. ఆ ముసలాయన రంగరాజును మాటల్లో పెట్టి, నీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, మీ అమ్మా నాన్న ఎవరు, ఏం చేస్తారు అంటూ అన్ని వివరాలు ఒక్కటి కూడా విడవకుండా కనుక్కున్నాడు. రంగరాజు భోంచేశాక ఊరు చూద్దామని బయలుదేరాడు. అతను అట్లా కొంత దూరం పోయాడో లేదో ఒక ఒంటి చేతి మనిషి ఎదురొచ్చాడు. ఆయనకు కుడి చేయలేదు. అతను రంగరాజుతో, నువ్వు కందనవోలు దేవరాజు కొడుకు కాదు, అచ్చం మీ నాయన లెక్కనే ఉన్నావే అని పలకరించాడు. రంగరాజు అవునంటూ తాలూపాడు. వెంటనే అతను, మీ నాయన ఈ ఊరికి ప్రతి 6 నెలలకు ఒకసారి వచ్చేవాడు. ఒకసారి నాకు 500 అవసరమైతే నా కుడి చెయ్యి కుదవ పెట్టుకుని డబ్బులు ఇచ్చాడు. ఇదిగో ఈ 500 తీసుకుని వెంటనే నా చేతిని నాకు ఇవ్వు, లేదంటే నష్టపరిహారం కింద 10,000 బంగారు వరహాలైనా ఇవ్వు అని గట్టిగా పట్టుకున్నాడు. రంగరాజుకి ఏం చెప్పాలో తోచలేదు. ఇప్పటికిప్పుడు తిరిగిమ్మంటే ఎలా, రేపటి వరకు నాకు సమయం ఇవ్వు అన్నాడు. సరే రేపొస్తా అంటూ అతను అప్పటికి వదిలేశాడు. రంగరాజు ఇంకొంచెం దూరం పోయాడో లేదో ఒక ఆమె ఏడుస్తూ పరిగెత్తుకుని వచ్చి రంగరాజును గట్టిగా పట్టుకుంది. మీ నాయన 2 సంవత్సరాల కిందట ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఇంటి ఖర్చుల కోసం నెల నెల క్రమం తప్పకుండా 1000 వరహాలు పంపిస్తూ ఉన్నాడు. కానీ మీ నాయన చచ్చిపోయినప్పటి నుంచి 6 నెలలుగా ఒక్క పైసా కూడా నాకు అందలేదు. అందరి వద్ద అప్పులు చేసి బ్రతుకుతూ ఉన్నాను. మీ నాయనకు ఆస్తికైనా అప్పుకైనా నువ్వే కదా వారసుడివి. వెంటనే నా అప్పులన్నీ తీర్చి నెల నెల నాకు 1000 వరహాలు పంపు అంది. ఆ మాటలు వినేసరికి రంగరాజు నోట మాట రాలేదు. ఏం చేయాలో అర్థం కాక, నువ్వు మా నాన్న పెళ్ళానివి అనే విషయం ఇప్పుడే కదా నాకు తెలిసింది, రేపటి వరకు సమయం ఇవ్వు, ఏం చేయాలో ఆలోచిస్తాను అన్నాడు. ఆమె సరే అంది. రంగరాజు అలా వెళ్తూ ఉంటే ఒక అతను ఎదురుపడి, ఏం రంగరాజు, మీ నాన్న వచ్చినప్పుడల్లా నాతో చదరంగం ఆడేవాడు, నువ్వు కూడా ఆడతావా? నువ్వు ఓడిపోతే నేను కోరింది ఇవ్వాలి, నేను ఓడిపోతే నువ్వు కోరింది ఇస్తా, ఏం పందానికి వస్తావా అన్నాడు. రంగరాజుకు కూడా చదరంగం అంటే చచ్చేంత ఇష్టం. దాంతో సై అంటే సై అంటూ పందానికి దిగాడు. ఇద్దరూ చాలాసేపు పందెం కోళ్ల లెక్క పోటీ పడి ఆడారు. కానీ చివరకు రంగరాజు ఓడిపోయాడు. దాంతో చెప్పు నీకేం కావాలి అన్నాడు. దానికి అతను, నువ్వు మా ఇంటి వెనకున్న బావిలో నీళ్ళన్నీ తాగాలి, లేదా నీ దగ్గర ఉన్న మొత్తం బంగారం అన్నా ఇవ్వాలి, ఏది ఎంచుకుంటావో నీ ఇష్టం అన్నాడు. రంగరాజుకు ఏం చెప్పాలో అర్థం కాక రేపటి వరకు సమయం ఇవ్వు అన్నాడు.
రంగరాజు ఆలోచించుకుంటూ తాను ఉండే ఇంటికి తిరిగొచ్చాడు. కడుపు నిండా అన్నం తిని, చెప్పు తాత, ఎవరు నువ్వు? రుణం ఉంచుకోవటం నాకు ఇష్టం ఉండదు. 2 రోజులు ఆశ్రయం ఇచ్చావు, అన్నం పెట్టావు, నీకెంత ఇవ్వాలి అన్నాడు. దానికి ఆ తాత, డబ్బుల్దేముందిలే నాయనా, నేను నిన్ను సంతోషపెట్టినట్లే నువ్వు కూడా నన్ను సంతోషపెట్టు చాలు అన్నాడు. దానికి రంగరాజు సరేనని చిరునవ్వు నవ్వి మొత్తం తిన్నదానికి ఉన్నదానికి 3 వరహాలైతే అంతకు రెట్టింపు 6 వరహాలు అతని చేతిలో పెట్టాడు. కానీ ఆ తాత ఏమాత్రం సంతోషపడలేదు. రంగరాజు ఎంత డబ్బు ఇవ్వచూపినా అతను ఇవి నాకేమీ సంతోషాన్ని కలగచేయటం లేదు అంటున్నాడు. రంగరాజుకు ఏం చేయాలో తోచక, సరే నాకొక్కరోజు సమయం ఇవ్వండి, మిమ్మల్ని సంతోషపరుస్తాను అన్నాడు. తర్వాత రోజు నలుగురు పొద్దున్నే వచ్చి రంగరాజును పట్టుకున్నారు. కానీ రంగరాజుకు వాళ్లకు ఏం చెప్పాలో తెలియక ఇంకో రోజు గడువు కోరాడు. దాంతో ఆ నలుగురు కలిసి ఆ గ్రామ పెద్ద దగ్గరకు న్యాయం కోసం పోయారు. గ్రామ పెద్ద రంగరాజును పిలిపించాడు. రంగరాజు ఆలోచనలో పడ్డాడు. ఈ ఊర్లో అందరూ కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి వేసేటట్లు ఉన్నారు. తనకు సాయం చేసేవారు కానీ న్యాయం చెప్పేవారు కానీ ఎవరూ లేరు. తన ఆపదల్లో నుంచి తానే సొంతంగా బయటపడాలి. వీళ్లకు మంచిగా మర్యాదగా సమాధానం చెప్తే సరిపోదు, దెబ్బ కొడితే మళ్ళీ లేవకూడదు అనుకుంటూ అట్లాంటి సమాధానాల కోసం ఆలోచించుకుంటూ గ్రామ పెద్ద ఇంటికి పోయాడు. గ్రామాధికారి రంగరాజును కోపంగా చూస్తూ, ఏమయ్యా, చూడటానికి బాగా చదువుకున్నోడి మాదిరిగా కనపడుతున్నావు, ఇదే నా పద్ధతి? ఆ ఒంటి చేతి మనిషి డబ్బులు వడ్డీతో సహా తిరిగిస్తానంటూ ఉన్నాడు కదా, వెంటనే మీ నాయన కుదవ పెట్టుకున్న కుడి చేయిని తెచ్చి ఆయనకివ్వు, లేదా నష్టపరిహారమైనా చెల్లించు అన్నాడు. దానికి రంగరాజు ఒక్క నిమిషం ఆగి, అయ్యా, మా నాన్న దగ్గర ఈయన ఒక్కడే కాదు, చాలామంది వాళ్ళ చేతులు కాళ్ళు కుదవ పెట్టారు. కాబట్టి ఎవరిది ఏ చెయ్యో ఎవరిది ఏ కాలో కనుక్కోవటం కష్టం. ఇతను ఎడం చేయి గనక ఇస్తే అచ్చం దానికి సరిపోయే కుడి చేతిని వెతికి పట్టుకుని వస్తాను అన్నాడు. ఆ మాట వింటూనే ఒంటి చేతి మనిషి అదిరిపడ్డాడు. ఓరు దేవుడోయ్, ఏదో 10 రూపాయలు వస్తాయి కదా అని ఆశపడితే మిగిలిన ఈ ఒక్క చేయి కూడా పోయేటట్టుందే అనుకుంటూ వెనక్కు తిరిగి చూడకుండా పారిపోయాడు. గ్రామ పెద్ద చేసేదేమీ లేక, సరే వాడి సంగతి వదిలేయి, నెల నెల మీ నాయన పంపే డబ్బులతో గౌరవంగా బతుకుతున్న ఈమె మీ నాయన చచ్చిపోయాక తినటానికి తిండి కూడా లేక ఇబ్బంది పడుతూ ఉంది. ఈమెను చూసుకోవలసిన బాధ్యత వారసుడివైన నీపైనే కదా ఉంది అన్నాడు. దానికి రంగరాజు, అయ్యా మీరు చెప్పింది నిజమే, నేనుండేది కందనవోలు, ఈమె ఉండేది ఈ ఊరు, అక్కడికి ఇక్కడికి చాలా దూరం. మా అమ్మ ఒక్కతే ఇంటి దగ్గర ఇంటి పనులన్నీ చేసుకుంటూ కష్టపడుతూ ఉంది. కాబట్టి ఈమె కూడా తట్టాబుట్టా సర్దుకుని నా వెంబడి వచ్చేస్తే అక్కడ ఇద్దరమ్మలు కలిసి హాయిగా పని చేసుకుంటూ ఒకరికొకరు తోడుగా ఉంటారు. చచ్చేంత వరకు నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను. తల్లి ఉండాల్సింది కొడుకు దగ్గరే కదా అన్నాడు. ఆ మాటలు వినగానే ఆమె అదిరిపడి, నువ్వు నెల నెలా పంపే నీ డబ్బు వద్దు, ఆ ఊరు వద్దు, చచ్చినా ఇక్కడి నుండి ఒక్క ఇంచు కూడా కదలను అంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇద్దరూ అట్లా వెళ్ళిపోగానే గ్రామ పెద్ద తలగీరుకుంటూ, మరి వీడితో కాసిన పందెం సంగతి ఏమిటి? బావి నీళ్లు మొత్తం తాగేస్తావా, లేక నీ దగ్గరున్న సొమ్మంతా అణా పైసలతో సహా అప్పచెప్తావా అన్నాడు. దానికి రంగరాజు, అయ్యా, పందెం ప్రకారం బావిలో నీళ్లు మొత్తం తాగుతాను. వెంటనే పోయి ఆ బావిలోని నీళ్లు ఒక్క చుక్క కూడా మిగలకుండా తోడుకొని రండి, ఆ తర్వాత మాట పడకూడదు అన్నాడు. ఆ మాటలు వినగానే పందెం కాసిన మనిషి అదిరిపడ్డాడు. అది అట్లాంటి ఇట్లాంటి అల్లాటప్ప బావి కాదు, 7 బొంగుల లోతుంటుంది. ఎన్ని నీళ్లు తోడినా ఎండాకాలం కూడా ఒక్క ఇంచు తగ్గవు. అట్లాంటిది ఆ బావి నీళ్ళన్నీ తోడేది ఎప్పుడు, వీడు తాగేది ఎప్పుడు? దాంతో అది తన చేత కాదు అంటూ మట్టసంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక చివరగా మిగిలింది అన్నం పెట్టిన తాత. అతన్ని సంతోషపరచాలి. ఎట్లాగబ్బా అని ఆలోచించి తాతతో, మీ గ్రామ పెద్ద చాలా మంచి మనిషి. ఈ చుట్టుపక్కల 66 ఊళ్ళల్లో ఇంత పద్ధతిగా తీర్పులు చెప్పేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందుకే వారికి గౌరవంగా ఒక పట్టు తివాచి బహుమానంగా ఇవ్వాలనుకుంటున్నాను. నీకు సంతోషమేనా అన్నాడు. ఆ మాట వినగానే తాత గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. నాకు ఇది సంతోషంగా లేదు అంటే గ్రామ పెద్దకు కోపం వస్తుంది. కొరడలతో కొట్టించి ఊళ్ళో నుంచి వెలేయిస్తాడు. దాంతో ఏమీ చేయలేక, మా గ్రామ పెద్దల్ని సన్మానిస్తే సంతోషం తప్ప బాధ ఎందుకుంటుంది అన్నాడు. దాంతో రంగరాజు చిరునవ్వు నవ్వి, నిన్ను సంతోషపరిచాను కాబట్టి ఇక నీకు డబ్బు ఒక్క పైసా కూడా వేయనక్కర్లేదు అంటూ పట్టు శాలువా తెప్పించి గ్రామ పెద్దను ఘనంగా సత్కరించాడు. అట్లా తన తెలివితేటలతో ఆపదలన్నింటి నుంచి బయటపడటమే కాక మరొక ఆపద వచ్చి మీద పడకముందే ఒక్క క్షణం కూడా ఆ ఊరిలో ఉండకుండా అక్కడి నుంచి బయలుదేరాడు. కథ సమాప్తం. చిన్నారులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.